హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్లౌజులన్నీ కూడా ఇప్పుడు కట్ చేయాలి. అంటే ఒకే మెజర్మెంట్లో ఉన్న బ్లౌజులు అనమాట ఇవన్నీ. అంటే ఒక కస్టమర్వి ఒక నాలుగు లైనింగ్ జాకెట్లు, అలాగే ఒక మూడు ప్లెయిన్ జాకెట్లు అనమాట. ఈ లైనింగ్ జాకెట్లకి ప్లెయిన్ జాకెట్లకి మొత్తానికి కలిపి లైనింగ్ జాకెట్ మెజర్మెంట్ కోసం ఇచ్చారు. లైనింగ్ జాకెట్కి మనం మామూలు బ్లౌజులు కట్ చేస్తే భుజాలు జారిపోవటం, ఇట్లా లూజు కుదరవు అంటారు కదా, అలా ఏమీ కాదు. తేడా ఏమీ లేకుండా ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే మేము చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అలాగే కొత్తగా నేర్చుకొని మిషన్ కుట్టడం స్టార్ట్ చేసేవారికి ఉపయోగపడిద్ది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మూడు వచ్చేసి నార్మల్ బ్లౌజులు అనమాట. ఈ నార్మల్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ తోటి ఇప్పుడు నేను మెజర్మెంట్ తీసుకొని కట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు, ఇది మెజర్మెంట్ కోసం ఇచ్చారు. మొత్తం ఏడు జాకెట్లు కలిపి ఈ ఒక్కటే బ్లౌజ్ ఇచ్చారనమాట. దానికోసం ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. మనకి హ్యాండ్స్ ముందుగా కట్ చేయటం వల్ల ఇప్పుడు చేతులు పొడవు అనేది తగ్గకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో క్లాత్ సరిపోకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకని బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి మాత్రం పొడవు తగ్గకుండా చూసుకోండి ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. అయితే లైనింగ్ బ్లౌజ్ ఆదికి ఇచ్చారు అని అంటే ఇప్పుడు మనకి ఇది కొంచెం మందంగా ఉంటుంది అనమాట లైనింగ్ జాకెట్. ప్లెయిన్ వచ్చేసి సాగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి లైనింగ్ది మామూలుది. ఇప్పుడు రెండు కూడా నేను ఈ బ్లౌజ్ ప్రకారమే కట్ కట్ చేయాలి, కుట్టాలి కూడా. అయితే ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ జాకెట్ కాకుండా నార్మల్ జాకెట్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇవి కట్ చేసిన తర్వాత ఇవే ఇప్పుడు కట్ చేసిన పీసే లైనింగ్ జాకెట్లకు కూడా మార్కింగ్ వేసి కట్ చేస్తాను. కానీ ఒక సైడ్ జాయింట్లు వేసేటప్పుడు, నెక్ కట్ చేసేటప్పుడు అనమాట, బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేస్తాం కదా, ఫుల్ షోల్డర్ పెట్టి ఆ నెక్ కట్ చేసే దగ్గర మనం కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ జాకెట్ ఆదికిచ్చినా కూడా ప్లెయిన్ జాకెట్ పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇప్పుడు మనకి సేమ్ కాకపోతే కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది లైనింగ్ జాకెట్కి నార్మల్ జాకెట్కి తేడా ఏంటంటే, ఇప్పుడు లైనింగ్ జాకెట్ ఆదికిచ్చారు అని అంటే ప్లెయిన్ కుట్టాలంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ వచ్చేసిద్ది అనమాట. అలాగే నార్మల్ జాకెట్ ఇచ్చి లైనింగ్ జాకెట్ కుట్టాలి అని అంటే మనం కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి అంతే. లైనింగ్ ఇచ్చి ప్లెయిన్ కుట్టాలి అని అంటే తగ్గించి కట్ చేసుకోవాలి. ప్లెయిన్ ఇచ్చి లైనింగ్ జాకెట్లు కుట్టాలి అని అంటే ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది రెండు కలిపి మందంగా వస్తుంది కదా బ్లౌజు, అందుకోసమని కొంచెం బిర్రుగా అనిపించిద్ది. అప్పుడు ఒక కుట్టు వార ఎగస్ట్రా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు. ఆ సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎగస్ట్రా వేసి కట్ చేసుకుంటే మనకి కుట్టేసినప్పుడు సేమ్ అంత ఖర్చు వచ్చిద్ది. ఇప్పుడు దీనికి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం దీనికన్నా ఒక వన్ ఇంచు తక్కువ పెట్టుకుంటాము. నెక్ వెడల్పు మాత్రమే తగ్గించి పెట్టుకోవాలి, మిగతాదంతా కూడా సేమ్ అలాగే పెట్టేసుకుంటే మనకి ఖర్చు ఉంటే ఏముంటుంది, ఒక కుట్టు వార ఎగస్ట్రా ఉంటుంది అనమాట. ఖర్చు ఖర్చు ఉండటం వల్ల బ్లౌజ్కి ఏమీ ఇబ్బంది ఏమీ కాదు. ఇంకా మిగతాదంతా కూడా సమానంగా యాజ్ it ఈజ్గా లైనింగ్ జాకెట్ ఎలా అయితే ఉందో అలాగే మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఒక కుట్టు తగ్గించి వేసుకోండి. అంటే ఇప్పుడు మనకి కుట్టుకి కుట్టుకి ఎంత గ్యాప్ వదిలిపెడతామో అంత తగ్గించి వేసుకోవాలన్నమాట. చెయ్యి లూజ్ దగ్గర కానీ, చంక రౌండ్ దగ్గర కానీ, నడుము లూజ్ దగ్గర కానీ అప్పుడు చుట్టూ మొత్తం మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి వచ్చేసిద్ది మనకి బ్లౌజు. ఇది వేసుకున్న తర్వాత కూడా సాగిద్ది అనమాట ప్లెయిన్ బ్లౌజ్ అనేది. లైనింగ్ బ్లౌజ్ అనేది సాగటం తక్కువ. అలాగే కొన్ని క్లాతులు ఉంటాయి కదా, మంచి కాస్ట్లీ బ్లౌజులు ఉంటాయి. అంటే టాన్లో కట్ చేసిన బ్లౌజ్ పీస్ అనుకో, ఇక మనం లైనింగ్ జాకెట్కి ఎంత అయితే ఉందో అంత పెట్టి కట్ చేసుకోవచ్చు. మనం క్లాతులు కూడా గమనించాలి, ఇది క్లాత్ సాగే క్లాతా లేదా సాగకుండా ఉండే క్లాత్ అని చెప్పి సాగే క్లాత్ అయితేనే మనం తగ్గించి కుట్టు వేసుకోవాలి. కటింగ్ అయితే సేమ్ లైనింగ్ బ్లౌజ్ అది ప్రకారమే మెజర్మెంట్ ప్రకారమే మార్కింగ్ వేసి కట్ చేసుకోవాలి. ఒక్క కుట్లు వేసేటప్పుడు మాత్రమే తగ్గించి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. అదే ఎక్కువ క్లా రేటు కలిగిన క్లాత్ అయితే మనకి సాగదు, టాన్లో కట్ చేసినవి సాగదనమాట. అది ఇంకా ఉతికిన తర్వాత ఒక ఒక ఉతుకు వేశారు అని అంటే బ్లౌజు ఇంకా స్టిఫ్గా ఉండిద్ది, అంటే మందం వచ్చేసిద్ది అనమాట. అప్పుడు అస్సలు ఇక లైనింగ్ బ్లౌజ్ ఎలా అయితే సాగకుండా ఉండిద్దో సేమ్ ఇక ప్లెయిన్ బ్లౌజ్ కూడా సాగదనమాట. అప్పుడు మనం ఆ క్లాత్ను గుర్తుపట్టి క్లాత్ ఎలా ఉందని చూసి మనం కట్ చేసుకుంటే సరిపోయిద్ది. అలాగే ఈ నెక్ వెడల్పు మాత్రం సాగేదానికి కొంచెం తగ్గించుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ కొన్న దానికన్నా కూడా ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి వెడల్పు అనేది. అప్పుడు బ్లౌజ్ ఇది ఇది మామూలుగా క్లాతేను, అదే గౌరీ ముక్కలు అంటారు కదా, ఆ ముక్కలు అనమాట. ఇదైతే ఎక్కువగా సాగిద్ది ఈ క్లాతు, లైనింగ్ దానికంటే కొంచెం తగ్గించుకోవాలి. మంచి సాగవు అనుకుంటే సేమ్ దాని అంత పెట్టేసుకుంటే సరిపోయిద్ది. మళ్ళీ ఇప్పుడు దీన్నే మనకి ఇప్పుడు ఇది ప్లెయిన్ కట్ చేసాం కదా, దీన్ని వేసి మళ్ళీ లైనింగ్ జాకెట్లు కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవచ్చు అంటే కొంచెం నెక్ వెడల్పు అనేది వచ్చేలాగా దాని మీద అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే అప్పుడు మనకి ఎక్కువ టైం పట్టదనమాట. ప్రతి దానికి మార్కింగ్ వేస్తే చాలా టైం పడుతూ ఉంటుంది కదా. ఇట్లా ఒకే రకమైన బ్లౌజులు అంటే ఒక కస్టమర్వే ఉన్నాయి అనుకో, అలా సాగేవి ముందు క్లాత్ అంతా సరిపడా ఉంటుంది కదా. కొన్ని ముక్కలు మీటర్ ముక్కలు ఇస్తారు, కొన్ని ఏమో కొంచెం తక్కువ ఎక్కువ ఉంటుంటాయి. ఆ ఉన్న వాటిల్లో ఏదైతే పెద్దగా ఉండిద్దో ముక్క, అంటే ఎక్కడ మనకి జాయింట్లు పడవు అని అనుకున్న ముక్కని ఫస్ట్ కట్ చేసుకోండి కరెక్ట్గా నీట్గా. అలా అతుకులేమీ పడకుండా ఉన్న ముక్కను కానీ ఫస్ట్ కట్ చేసాము అని అంటే మిగతావి ఉంటాయి కదా, అవి కొంచెం క్లాత్ తక్కువైనా కూడా మనం అడ్జస్ట్ చేసుకొని మిగతావి కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి క్లాత్ కొంచెం తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ అయ్యిద్ది అనమాట. ఇక మిగతావన్నీ కూడా ఇలా ఎక్కువ కట్ చేయగలుగుతాము అని అనుకుంటే ఇలా ఒకటి కట్ చేసుకున్న తర్వాత మిగిలిన మొత్తం ఒకటే ఫోల్డింగ్ మీద వేసి కట్ చేసుకోవచ్చు. ప్లెయిన్ అయినా లైనింగ్ అయినా ఏ అయినా సరే కట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఎన్నైతే కట్ చేయగలుగుతామో మనం చేతితోటి కత్తెర పట్టగలిగిద్దో ఒక మూడు నాలుగు అంతవరకైనా వేసుకొని కట్ చేసుకోవచ్చు. అయితే ఇదే క్లాత్ వేసి కట్ చేసేటప్పుడు లైనింగ్కి వాటికి ఆ డిఫరెంట్ అయితే చూసుకోండి. ఇది సాగే క్లాత సాగని క్లాత, ఇది కుడితే కుట్టిన తర్వాత సాగుతుందా లేదా అని మనకి ఆ క్లాత్ చూస్తేనే అర్థమైద్ది. అలాంటప్పుడు ఆ క్లాత్ని బట్టి మనం కట్ చేసి కుట్టుకుంటే ఏ ఆది బ్లౌజ్ ఏది ఇచ్చినా సరే మనం బ్లౌజ్ కుట్టగలుగుతాం. అంటే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది అనమాట. తర్వాత మీరు లైనింగ్ ఇచ్చారు ప్లెయిన్ బ్లౌజ్కి అందుకే లూజ్ అయింది, భుజాలు జారుతున్నాయి అని కంప్లైంట్లు అన్నీ వస్తుంటాయి అన్నమాట. ఇక లైనింగ్ జాకెట్ ఇచ్చారు అని అంటే మామూలు జాకెట్కి వచ్చే కంప్లైంట్ ఏమీ కాదు, భుజాలు జారుతున్నాయి, లూజ్ లూజ్ అయిపోయింది, పొడవు ఎక్కువైంది, భుజ భుజాలు జారుతున్నాయి, లూజ్గా ఉంది. ఇప్పుడు దాన్ని ఒక అటొక కుట్టు ఇటొక కుట్టు సైడ్ కనుక కుట్టు వేసామంటే కరెక్ట్గా సెట్ అయిపోయిద్ది. ఇంకంతకు మించి ఏమీ మార్చాల్సిన పని లేదు. ఎక్కువ తక్కువ మనకి చేతులు పొడవు కావాల్సినట్టు అంత పొడవు పెట్టుకోవడమే.
బ్లౌజ్ పొడవు కానీ ఏమీ తగ్గించొద్దు. ఒక నెక్కు దగ్గర మాత్రం ఒకవేళ ముందు నెక్కు ఎక్కువ అవుతుంది అని అనుకుంటే ఉక్సులు పట్టీ దగ్గర కొద్దిగా ఒక పావించ్ అనేది ఉక్సులు పట్టీ వైపు, కాజాల పట్టీ వైపు ఒక పావించ్ అనేది తగ్గించి ఉక్సులు పట్టీ కుట్టుకుంటే సరిపోతుంది. ఈ జాగ్రత్త అయితే తీసుకుంటే మనకి లైనింగ్ జాకెట్ ఆదికిచ్చినా కూడా ప్లెయిన్ జాకెట్లు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు మనం ఇప్పుడు నేను కట్ చేసేవి కూడా ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజేనమాట. ఇక మిగతావి ఇదే మెజర్మెంట్ ప్రకారం నేను మిగతావి మొత్తం కూడా ఇదే వేసి కట్ చేస్తాను. అంటే పేపర్ కనుక ఒకటి కట్ చేసుకొని అన్ని బ్లౌజులకు వేసి కట్ చేస్తారే ఆ విధంగా అనమాట. ఇలా ఒక్కటి కట్ చేసుకుంటే మిగతావి ఈజీగా అయిపోయిద్ది. అయితే దీంట్లో చేతులు ఏమన్నా పొడవలు పెట్టాలా, లైనింగ్ వాటికి పైపింగు అలాంటివి ఉంటాయి కదా, అవి అయితే గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చేతికి మడతేసి చేతి పని చేసుకోవాలి. దానికోసం మనం ఎక్స్ట్రా పొడవు పెట్టుకున్నాం కదా, ఆ పొడవు అనేది లైనింగ్ వాటికి పెట్టే పని ఉండదు. ఆ పొడవు తగ్గించి గుర్తుపెట్టుకోవాలన్నమాట కట్ చేసేటప్పుడు. ఇప్పుడు దీని ఈ బ్లౌజ్కి చేతి పని లేదు కదా, దీన్ని తగ్గించి కట్ చేయాలి. ఇప్పుడు ఇది మనం ప్లెయిన్ బ్లౌజు దీనిపైన వేసి కట్ చేసాం కదా, లైనింగ్ కట్ చేసేటప్పుడు లైనింగ్ దీని మీద వేసి కట్ చేస్తున్నాం కదా, ఇది లైనింగ్ది కదా, కొద్దిగా నెక్ అనేది వెడల్పు అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం కట్ చేసుకొని కుట్టాలన్నమాట. ఇవి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. అయితే ఈ క్లాత్ను గమనించటం ఒకటి, ఈ నెక్ వెడల్పు ఒకటి, ఫస్ట్ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా కటింగ్ నేర్చుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ డాట్స్ వేయటం అయితే చాలా కష్టం అన్నమాట. అంటే పని వచ్చిన వాళ్ళకి ఈజీగా అనిపించిద్ది, ఎన్నిసార్లు కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి సరిగ్గా రాని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా కష్టం అనిపించిద్ది అనమాట. అలా ఏమీ కాకుండా ముందు ఫ్రంట్ పార్టు కాకుండా బ్యాక్ పార్టు హ్యాండ్స్ కరెక్ట్గా కట్ చేయడం నేర్చుకుంటే మనకి ఫ్రంట్ కూడా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. మనం డాట్స్ వేయటానికి కూడా సింపుల్ టిక్స్ ఉంటాయి అన్నమాట. ఆ కుట్టే విధానం అలవాటు అయిపోయిద్ది అనమాట. మనం ఎప్పుడైతే సరి కుదురుతున్నాయిలే అనేది మనం చాచేతగా ఉండకూడదు, ముందు పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోవాలి. క్లాతుల్ని ఏ క్లాత్ ఎలా ఉంది, ఈ క్లాత్ జారిపోతుంది అనే ప్రతిదీ కూడా ఈ క్లాత్ అయితే పిగులు పిగిలిపోయిద్ది. లైనింగ్ జాకెట్లకు వస్తుంటాయి కదా, అలా క్లాతుల్ని బట్టి మనం కుట్టు అనేది కటింగ్ అనేది మార్చుకోవాలి. అది తెలిసినప్పుడు మనకి బ్లౌజులు అనేది కుదురుతాయి. ఇప్పుడు అన్నిటికీ ఒకే విధంగా వేసుకున్న మార్కింగ్ అయితే ఒకటే, కొలతలు అయితే ఒకలాగే ఉంటాయి. ఆ క్లాత్ను బట్టి ఒక్కోటి క్రాస్గా వేసుకుంటే పిగిలిపోయే క్లాత్ ఉంటుంది, ఒక్కోటి అంచులు కుట్లు ఊడిపోయే అంచులు ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ చూసి కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇవి నార్మల్ ఇవే కదా, ఇలా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నా. ఇట్లా డబుల్ ఫోల్డింగ్ మీద రెండు చేతులు ఒకేసారి చేతిస్తాం కదా, ఇట్లా రెండు బ్లౌజులకే ఇంత మందంగా ఉండిద్ది అనమాట. చేతులు అయితే నొప్పి పెడతాయి. ఇలా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువగా వేసి కట్ చేయొద్దు. ఇక మీరు వాడే కత్తెర కనుక పెద్దది అయితే, ఇంకా ఇప్పుడు నేను వాడే కత్తెర అయితే పదో నెంబర్ అనమాట. ఇంకా దానికన్నా పెద్ద కత్తెర వాడేవాళ్ళైతే మేము కట్ చేయగలుగుతామంటే ఎక్స్ట్రా వేసుకొని కట్ చేసుకోండి. మీరు మ్యాక్సిమం మూడు నాలుగు కన్నా ఎక్కువగా వేసి కట్ చేయొద్దు. ఇప్పుడు మనకి సరిపడే క్లాత్ కింద వైపు, తక్కువగా ఉన్న క్లాత్ పై వైపు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి వేసి కట్ చేసేటప్పుడు ఇప్పుడు ఈ ప్లెయిన్ మూడే కాబట్టి ఒకటేమో కొలతలు తీసుకొని కట్ చేశాను మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం. ఇవి రెండేమో దాన్ని ఇలాగా పరుచుకొని కట్ చేస్తున్నా. అయితే ఇప్పుడు లైనింగ్ కట్ చేసేటప్పుడు అయితే సేమ్ ఇలాగే పెట్టుకొని నెక్ కొంచెం వెడల్పు వచ్చేటట్టు కట్ చేసుకుంటానన్నమాట. ఇంకప్పుడు మనకి త్వరగా కటింగ్ అయితే అయిపోయిద్ది ఎన్ని బ్లౌజులు ఉన్నా కూడా. ఇప్పుడు ఒక కస్టమర్ ఒక ఐదు పది అలా ఉన్నాయి అని అంటే ఇక వాళ్ళ మొత్తం కూడా ఒకే రోజు కటింగ్ అయితే చేసేస్తా. ఒకే రోజు కట్ చేసుకొని ఇంకా అవి మనం కుట్టగలిగితే ఒక రోజులో కుట్టడం, లేకపోతే రెండు రోజులు అలా కుట్టుకొని పక్కన పెట్టేస్తాను అనమాట. కటింగ్ అయితే ఒక కస్టమర్వి ఎన్ని బ్లౌజులు ఉంటే అన్నీ ఒకే రోజు కట్ చేసుకుంటా. ఎందుకంటే కటింగ్ అనేది మనకి ఈజీ అయ్యిద్ది అనమాట. ఎక్కువగా ఒకటే నాలుగు రకాలు మెజర్మెంట్ ప్రకారం ఒకే రోజు కట్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది. అంటే మనం ప్రతిదానికి మెజర్మెంట్ తీసుకోవాలి కదా, లేట్ అవుతుంది అనమాట. ఇట్లా ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు అవి ఒకరివి అయితే ఇంకా ఒకరి ఆ రోజు పూర్తి చేసుకోవచ్చు కటింగ్ అనేది. మనకి ఇక తర్వాత నిదానంగా కుట్టుకోవచ్చు. ఇట్లా క్లాత్ అనేది ఇట్లా ఫోల్డింగ్స్ వేసి కట్ చేసేటప్పుడు కింద వైపున క్లాత్ సరిగ్గా ఉందా లేదా, ముఖ్యంగా ఫ్రంట్ పార్ట్ ఇలా క్లాత్ కట్ చేసేటప్పుడు నెక్కుల వైపు అలాగే షోల్డరు ఇట్లా రెండు వైపులా ముక్కలు పడకుండా చూసుకోండి. ఇక సైడు చంక వైపు అయితే ముక్కలు పడ్డా ఇబ్బంది ఉండదు, అటు వేయగలుగుతాం. ఇటు వేసినా కూడా కనపడిద్ది అనమాట, బాగోదు. ఎప్పుడు కూడా ఈ ముందు నెక్ వైపు షోల్డర్ దగ్గర జాయింట్ పడకుండా చూసుకోండి. అంటే కింద క్లాత్ కూడా అన్నిటికీ సరిపడా ఉందా లేదా అని చూసుకొని కట్ చేసుకోండి. ఇక ఇదే మెజర్మెంట్ ప్రకారం లైనింగ్ బ్లౌజ్ మీకు ఆదికిచ్చినా కూడా ఈ జాగ్రత్తలు అయితే చూసుకొని కట్ చేసుకోండి. మీకు లైనింగ్ జాకెట్ ఆదికిచ్చినా కూడా ప్లెయిన్ జాకెట్లు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఒక్క కుట్టు అనేది తగ్గించి వేసేసుకోండి. సేమ్ అలాగే లైనింగ్ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకొని కుట్లు వేసేటప్పుడు సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఒక కుట్టు అనేది తగ్గించండి. అలాగే నెక్ వెడల్పు అనేది ఒక హాఫ్ ఇంచు తగ్గించేసేయండి. అంటే చుట్టూ మొత్తం మీద మనం ముందు నెక్కు బ్యాక్ నెక్ మొత్తం కలిపి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించి కట్ చేసుకొని కుట్టాలన్నమాట, అంతే.
అలా కట్ చేసుకొని కుడితే మనకి లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినా వర్క్ బ్లౌజ్ ఇచ్చినా మళ్ళీ ఆ బ్లౌజు నెక్ ఎంత పెద్దగా ఉందని కూడా చూసుకోండి. ఇది మరీ ఎక్కువగా ఉంటే ఇంకొంచెం తగ్గించి పెట్టాలి, లేదు ఒక మాదిరిగానే ఉంది ఈ నెక్ వెడల్పు అనేది చూసి కట్ చేసుకోవాలి. బాగా ఎక్కువగా ఉంటే అదికిచ్చిన దానికి దీనికి ఇది సాగే క్లాత మామూలు క్లాత అని చూసుకొని కట్ చేసుకోండి. అప్పుడైతే పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఈ బ్లూ కలర్దే ఆ లైనింగ్ జాకెట్లకు కూడా వేసి కట్ చేస్తానన్నమాట. ఇలా ఈ మెదడులో కట్ చేయండి. ఎన్ని బ్లౌజులైనా సరే విస్క్ లేకుండా కట్ చేయొచ్చు, ఎందుకంటే ఒకే కస్టమరే కాబట్టి. ఇక మనకి మెజర్మెంటు ప్రతిసారి ప్రతి బ్లౌజ్కి తీసుకునే పని ఉండదన్నమాట. ఒకటి కట్ చేసుకుంటే ఇక ఇలా మొత్తం కూడా ఒకదాని మీద ఒకటి వేసి కట్ చేసుకోవచ్చు. మళ్ళీ లైనింగ్ వాటికి పైపింగ్ ఉంటుంది కాబట్టి చూసి కట్ చేసుకోండి. పొడవు తగ్గించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.